సింగ్కి సంబంధించిన అంశాన్ని ఒకసారి చూద్దాం. దమ్ముంటే పార్టీ నుండి సస్పెండ్ చేయండి, అందరికి జాతకాలు బయట పెడతా, ఎవరితో పార్టీకి నష్టం జరుగుతుందో ప్రజలకు వివరిస్తా, bjp mla raja singh సంచలన వ్యాఖ్యలు అయితే చేసిండు. సో మనం ఇప్పుడు ఖచ్చితంగా రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. ఇందాక మనం రాష్ట్ర అవతరణ దినోత్సవానికి సంబంధించిన అంశాన్ని మాట్లాడాం కదా. సో దమ్ముంటే పార్టీని సస్పెండ్ చేయడని raja singh అంటుండంటే భారతీయ జనతా పార్టీలో ఒక రకమైన డిస్టర్బెన్స్ కొనసాగుతోంది. సో ఒకప్పటి కాంగ్రెస్ లాగా భారతీయ జనతా పార్టీ తయారైందని చెప్పేసి మనం మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నాం కదా. అన్నట్టుగానే raja singh అయితే సంచలన వ్యాఖ్యలు చేస్తుండు. బీజేపీలో రకరకాల వాదనలు వినబడుతున్నాయి. ఒకవైపు అసలు కవిత మా దగ్గరికి వచ్చింది కానీ మేమే అద్దన్నాం, చీప్ పోమన్నాం అని చెప్పేసి ఏమో బండి సంజయ్ అంటాడు. భారతీయ జనతా పార్టీ మమ్మల్ని వేధించింది, కవితను అరెస్ట్ చేస్తాం లేకపోతే అని చెప్పేసి మమ్మల్ని బెదిరించింది అని చెప్పేసి ఏమో శ్రీనివాస్ గౌడ్ అంటాడు. అట్లాంటి చర్చలే జరగదేమో ఒకరు అంటారు. కవిత కొత్త పార్టీ పెడుతున్నాడు రఘునందన్ రావు అంటాడు. పార్టీ లైన్ దాటి మాట్లాడొద్దని చెప్పి కిషన్ రెడ్డి అంటాడు. ఇట్లా భారతీయ జనతా పార్టీలో ఈ ఒకే అంశానికి సంబంధించి ఒక్కొక్క నాయకుడు ఒక్కో రకమైన అభిప్రాయాన్ని అయితే వెలిబుచ్చారు. దానికి సంబంధించిన విషయాన్ని అయితే మనం అందరం చూసినాం. సో ఇట్లా మరి కవిత పోతూ పోతూ ఒక్క బీఆర్ఎస్ పార్టీని డిస్టర్బ్ చేయడమే కాకుండా బీజేపీని కూడా కింద మీద వేసి పడేసింది. సో ఆ కాంగ్రెస్ ఏమో ముడిగిపోయే పడవ అన్నది, బీజేపీ పొత్తు అంత సీనే లేదు, అసలు కలవనీయనేం కలవనీయ అన్నది. కానీ ఆమె పోతున్న పడవకు మాత్రం బొక్క పెట్టుకుంది కవిత. సో మరి ఏం జరగబోతోంది? నిజంగా raja సింగ్ను సస్పెండ్ చేస్తే ఇట్లాంటి విషయాలన్నీ బయటకు వచ్చే అవకాశం ఉందా? నోటీసులు దమ్ముంటే సస్పెండ్ చేయరు అంటుంది. ఒకవేళ బయటకు వస్తే బీజేపీ బీఆర్ఎస్ పొత్తుకు సంబంధించిన అంశం చర్చలకు వచ్చిందా రాలేదా? ఎవరు దానికి ప్రయత్నించారు? అసలు బీజేపీ పార్టీ ఎమర్జ్ అయ్యి రాష్ట్రంలో అధికారంకి వస్తుంది అనుకున్న తరుణంలో అట్లా కిందికి పడిపోవడానికి గల కారణాలు ఏంది? వీళ్ళతో ఉంటే ఇప్పట్లో కాదు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారం రాదని చెప్పి డైరెక్ట్గా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం మనం. సో raja singh ఏం చెప్తుండో ఒక్కసారి పూర్తిగానైతే వినే ప్రయత్నం చేద్దాం. ఇగో, బీజేపీ రాష్ట్ర నాయకత్వంపై గోషామహల్ mla raja singh సోమవారం మరోసారి తన అసంతృప్తిని వెళ్లగక్కారు. 2 రోజుల క్రితం రాష్ట్ర కార్యాలయంలో జరిగిన వర్క్షాప్నకు raja సింగ్తో పాటు పలువురు నేతలు హాజరు కాలేదు. దీంతో raja సింగ్కు పార్టీ అధిష్టానం నోటీసులు ఇవ్వడంతోనే ప్రచారం జరుగుతోంది. సో ఈ క్రమంలో raja singh స్పందిస్తూ ఒకవేళ అదే నిజమైతే నోటీస్ కాదు, ఏకంగా తనను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అప్పుడు అందరి జాతకం బయట పెడతానని హెచ్చరించారు. ఎవరితో పార్టీకి నష్టం జరిగిందనే నిజం ప్రజల ముందు పెడతానని సంచలన వ్యాఖ్యలు అయితే చేసిండు. సో కరీంనగర్ వేదికగానే ఆయన మీద సోషల్ మీడియా ట్రోలింగ్ అనేది స్టార్ట్ అవుతుందని, దాడి మొదలవుతుందని, సో ఒక రకంగా ఇండైరెక్ట్గా బండి సంజయ్ని ఉద్దేశించి raja singh వ్యాఖ్యలు చేసినట్టుగా అయితే మనకు కనబడుతుంది. సో ఇప్పటికీ భారతీయ జనతా పార్టీలో raja singh వ్యాఖ్యల్ని విశ్వసించే వాళ్ళ సంఖ్య గణనీయంగా ఉంది. raja సింగే అసలైన హిందూవాది అని, సో హైందవ మతాన్ని కాపాడుతాడని, ధర్మాన్ని కాపాడుతాడని చెప్పేసి నమ్మే వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు.
సో ఒకవేళ రాజాసింగ్ని కనుక సస్పెండ్ చేస్తే మిగతా పార్టీలకు పోయి కలిసే పరిస్థితి అయితే కనబడట్లేదు. ఒకవేళ కలవకపోవచ్చు కూడా. ఒకవేళ రాజాసింగ్ సస్పెండ్ అయితే కొత్తగా ఏదైనా పార్టీ పెట్టుకొని ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా గెలిపించుకునే పరిస్థితి అయితే రాజాసింగ్ ఖచ్చితంగా ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏదో ఈ కంప్లీట్ హిందూ భావజాలంతో పార్టీ పెట్టుకున్నా కూడా పెద్ద ఆశ్చర్యం అయితే ఏం లేదు. మొత్తంగా రాజాసింగ్ ఏం చేయబోతుండు, భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంది? సో రాష్ట్రంలో అధికారంలో వస్తా అనుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఒకప్పటి కాంగ్రెస్ లాగా తయారై వర్గ విభేదాలు, అంతర్గత కుమ్ములాటలు, రాష్ట్ర అధ్యక్షుడు ఎవరో నిర్ణయం చేసుకోవాలనేటువంటి పరిస్థితి, కాంగ్రెస్ వైఫల్యాన్ని ఎండగట్టడంలో వైఫల్యం చెందడం, ఓవైపు బీఆర్ఎస్ పార్టీ డిస్టర్బ్ అవుతున్నప్పుడు రాష్ట్రంలో స్పేస్ ఉన్నప్పుడు సెకండ్ ప్లేస్ ఖాళీ ఉన్నప్పుడు ఆ సెకండ్ ప్లేస్ను ఆక్యుపై చేసుకోలేకపోవడం భారతీయ జనతా పార్టీ ఫెయిల్యూర్గా ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో కాంగ్రెస్ అధికారంలో ఉంది, అన్డౌటెడ్లో ఒక నెంబర్ 1 అనుకుందాం. నెంబర్ 2లో బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడి పాత్రలో ఉన్నారు. మరి ఆ నెంబర్ 1 పోవాలంటే నెంబర్ 2 పోవాలి ఫస్ట్. ఆ నెంబర్ 2లో డిస్టర్బెన్స్ జరుగుతున్నప్పుడు వీళ్ళు ఎమర్జ్ కావాలి. కానీ బీఆర్ఎస్ సంబంధించి కవిత పోతూ పోతూ బీజేపీ కూడా ఆగం చేసి పడేసింది. అంతకంటే ముందు నుంచి కూడా వీళ్ళేం పెద్దగా ఏం పనిచేసింది ఏం లేదు వాస్తవానికి. ఇక రాజాసింగ్ వ్యాఖ్యలు సరైనయా కాదా? డబ్బులు ఇస్తే ప్యాకేజీలు ఇస్తే మా వాళ్ళు బీఆర్ఎస్తో కూడా కలవడానికి సిద్ధంగా ఉంటారనే వ్యాఖ్యలు మీరు సమర్థిస్తున్నారా లేదా?